నెల్లూరు నగరంలో ఘనంగా బాలాజీకి స్వీట్స్ సెకండ్ బ్రాంచ్ ప్రారంభం. నెల్లూరులో స్థానిక ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఈరోజు అంగరంగ వైభవంగా ఘనంగా మహానగరాలకు దీటుగా బాలాజీ స్వీట్స్ సెకండ్ బ్రాంచ్ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి నెల్లూరులోని ప్రముఖ నాయకులు, వ్యాపారవేత్తలు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు హాజరయ్యారు. నాణ్యమైన స్వీట్స్ కావాలంటే కేవలం బాలాజీ స్వీట్స్ అంటూ తమ వద్ద అన్ని రకాల sweets, snacks, dry fruits, sweets సామాన్య మానవుడికి అందుబాటు ధరలో లభించే విధంగా రెండో బ్రాంచ్ను ఏర్పాటు చేశారు. కావున నెల్లూరు ప్రజలు ఈ దసరా పండుగకు ప్రత్యేక ఆఫర్లను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కార్యనిర్వాహకులు పాత్రికేయుల సమావేశంలో తెలిపారు.
నమస్తే అండి, నా పేరు అభిలాష్. నేను బాలాజీ స్వీట్స్ వాళ్ళకి వాళ్ళు పెట్టిన వన్ ఇయర్ నుంచి నేను కస్టమర్ని. వీళ్ళ దగ్గర నేను ఎప్పుడు రెగ్యులర్గా స్వీట్స్ తీసుకుంటూనే ఉంటాను. ఆ, వీళ్ళు చేసే ఈ నెయ్యి బొబ్బట్లు కానీ, ఆ ఫ్లేవర్ కానీ అది చాలా బాగుంటుంది. అండ్ ఇంకా వీళ్ళ దగ్గర హల్వా ఐటమ్ చాలా బాగుంటుంది. నాకు మెయిన్గా ఎక్కువ ఇష్టం వీళ్ళ డ్రై ఫ్రూట్ స్వీట్స్ చాలా ఎక్కువ ఇష్టం అండి. రెగ్యులర్గా తింటూనే ఉంటాను వీళ్ళ దగ్గర. బాలాజీ స్వీట్స్ వాళ్ళు చాలా బాగుంటుంది వాళ్ళ క్వాలిటీ కానీ.
సో ప్రైస్ విషయానికి వస్తే ఎలా ఉన్నాయి? బయట స్వీట్స్కి వీళ్ళ స్వీట్స్కి ఏంటి డిఫరెన్స్ ఏంటి?
అంటే బయట స్వీట్స్కి వీళ్ళ స్వీట్స్కి అంటే మీరు ఈజీగా ఆ క్వాలిటీలో తేడా చెప్పేయచ్చు. ఖచ్చితంగా వీళ్ళ దగ్గర చాలా మెరుగైన క్వాలిటీ ఉంటుంది. అది మీరు ఎక్కడన్నా కంపేర్ చేసుకోవచ్చు. వీళ్ళు వీళ్ళు వాడే ఆ బాదం ఆ బాదం హల్వా వీటన్నిటిలో కూడా ప్యూర్, మొత్తం అంతా ప్యూరే వాడతారు. వీరు వాళ్ళ ఘీ కూడా చాలా ప్యూర్గా ఉంటుంది. తర్వాత వీళ్ళ ప్రజెంటేషన్ కూడా చాలా నీట్గా ఉంటుంది. మెయిన్గా చూడాలంటే అందరికి వాళ్ళకి వీళ్ళకి ప్రత్యేకత ఏంటంటే వీళ్ళ ప్రజెంటేషన్, వీళ్ళ ప్యాకింగ్.
సో ఆల్రెడీ నెల్లూరులో ఒక బ్రాంచ్ వీళ్ళు బాలా మనకి స్టార్ట్ చేస్తున్నారు, ఇది సెకండ్ కింద పెట్టున్నారు. సో క్వాలిటీ పరంగా ఎలా ఉంటుంది?
ఆ ఆ స్టోర్లో ఎంత క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తున్నారో ఈ స్టోర్లో అంతే క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారండి. కానీ ఇక్కడ వీళ్ళు మెయిన్గా ఏంటంటే ఇక్కడున్న కస్టమర్స్ కొద్దిగా మిడిల్ క్లాస్ కస్టమర్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది కాబట్టి అందుకని కొద్దిగా ప్రైసెస్ కూడా వీళ్ళు తగ్గించడం జరిగింది.
మీ పేరండి?
అభిలాష్ అండి నా
మీరు ఈరోజు ఏ ఐటమ్ తిన్నారు ఇక్కడ?
ఈ రోజు నేను ఇక్కడికి వచ్చి మెయిన్ నా బొబ్బట్లు ఫేవరెట్ అండి. బొబ్బట్ల కోసమే వచ్చాను.
ఎంత ఉంటుంది ప్రైస్ అది?
బొబ్బట్లు ట్వంటీ రూపీస్ అండి.
Twenty rupees.
Twenty rupees ఒక బొబ్బట్టు twenty.
Thank you so much.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.